హాయ్ అందరికీ. మరి మటన్ ములక్కాడ ఎప్పుడైనా వండారా? వండితే వండకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మటన్ ములక్కాడ మంచి రుచితో రావాలంటే ఇదిగోండి ముందుగా 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, అలాగే 3 ములక్కాయలు కోసుకొని పక్కన పెట్టేసుకొని ఇదిగోండి మటన్ అంతా కూడా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మటన్ అంతా కూడా చక్కగా నీటిలో కడిగేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో అయితే తగినంత ఆయిల్ వేసుకుని కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో వేసుకుని ఇదిగోండి ఈ విధంగా మగ్గించుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై చేసిన తర్వాత అయితే ఇందులోని టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే టమాటా ఉల్లిపాయ మంచి రుచి వస్తుందండి మటన్కి అయితే. ఇదిగోండి కడిగి పెట్టుకున్న మటన్ అంతా కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇదిగోండి మటన్లోంచి చాలా వాటర్ అయితే వస్తుంది కదా, ఈ వాటర్ చక్కగా ఈ వాటర్లో కాసేపు అలాగ ఉడకనిస్తూ ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే కొంచెం కల్లుప్పు, ఇలాగా 2 స్పూన్ల కారం వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ములక్కాయలు ముందే వేస్తే విడిపోతాయి, అందుకనే కుక్కర్ మూత పెట్టి ముందైతే వేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇగో కోసి పెట్టుకున్న ములక్కాయలు కూడా ఇందులో వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని 3 విజిల్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే ఇదిగోండి ఉడికిపోతుంది. ఎందుకంటే చాలాసేపు వాటర్లో మగ్గించాం కదా మటన్ వాటర్లోని, ఇలా చక్కగా ఉడికిపోతుందండి. ఇలా మూత తీసిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుంటే మంచి టేస్ట్ తోటి ములక్కాడ మటన్ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎప్పుడైనా వండుకున్న వాళ్ళు కూడా ఇలా కుక్కర్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ మటను ములక్కాడ, చాలా బాగుంటుంది. ఇలాగ 3 విజిల్లు వేస్తే చక్కగా ములక్కాడ అనేది నలగకుండా చాలా బాగుంటుందండి కూర. మరి చాలా చాలా టేస్టీగా రావాలంటే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని చాలా బాగుంటుంది. మరి మటన్ ములక్కాడ వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చితే మా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. మరి అందరికీ బాయ్ అండి.